V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Mahi Law. నేను Advocate Vusha Sri. భార్యాభర్తలుగా విడిపోవచ్చు, కానీ తల్లిదండ్రులుగా ఎప్పుడూ వాళ్ళు పిల్లలకి జీవితాంతం తల్లిదండ్రులే.
మా నాన్న చాలా మంచోడు, మమ్మల్ని బాగా చూస్తున్నాడు, మమ్మల్ని మాకు మంచి చదువులు చెప్పించడం కానీ మా ఫ్యూచర్కి కానీ ఇంకా మా నాన్నే మాకు దేవుడు అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చేలాగా వీళ్ళు
తల్లుల మీద ఉన్న ద్వేషాలకి ఇవాళ రేపు అబ్బాయిలు కూడా కస్టోడియన్స్ తీసుకుంటున్నారు ఇప్పుడున్న కేసు లాస్ ప్రకారం. సో వాళ్ళు కూడా వీళ్ళ మీద విపరీతమైన నెగటివ్ చెప్పి పిల్లల్ని వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళే పరిస్థితులు మానసికంగా దూరం చేస్తున్నారు.
దూరం చేస్తున్నారు.
సో దీనికి మీరు కౌన్సిలింగ్ పరంగా ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా జరుగుతుంది. అందుకనే కదా పిల్లలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మొన్న రీసెంట్గా చూసాం ఓఎన్జీసీ కేసు, ఒక ఆయన పిల్లలిద్దరినీ చంపేసి తను కూడా చనిపోయాడు. అలాగే లేడీస్ కూడా పిల్లల్ని చంపేసి వాళ్ళు చనిపోతున్నారు. ఏంటంటే కొంతమంది పిల్లల్ని తల్లి మీదకి ఎగనెస్ట్గా తయారు చేస్తున్నారు. లేదు తల్లి దగ్గర ఉన్న పిల్లలైతే తండ్రి మీద ఎగనెస్ట్గా చెప్తున్నారు. ఎందుకు అనంటే ఎవరి దగ్గరైతే పిల్లలు ఉంటారో వాళ్ళ వైపు ఉండాలి కదా.
100%.
కాబట్టి మీ నాన్న మంచివాడు కాదు, లేదా మీ అమ్మ మంచిది కాదు అలా చెప్తే
బట్ పిల్లలకి ఇద్దరు ఉంటేనే తల్లిదండ్రులు ప్రాపర్గా వాళ్ళు సక్సెస్ఫుల్గా రేపొద్దున ఒక లైఫ్లో సెటిల్ అవ్వాలన్నా, జీవితంలో ఎంతో కొంత సాధించాలన్నా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా తల్లి ఒక్కతే అన్నీ చేయలేదు. తండ్రి సహాయ సహకారాలు ఆడపిల్ల.
ఇద్దరు ఉండాలి కదా. పిల్లలు అనేవాళ్ళు తల్లిని తండ్రిని సమానంగా కోరుకుంటారు.
అవును.
ఆ విషయం వీళ్ళకి అర్థం కాదు, భార్యాభర్తలకి అర్థం కాక పోటీలు పోతారు.
అవును.
నువ్వు ఒక బిడ్డను తీసుకో, నేను ఒక బిడ్డను తీసుకుంటా, లేదా.
ఈ మహిళా ప్రోగ్రాంలో ఎక్స్క్లూజివ్గా మనం మరో కొత్త కేస్ అండ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే పిల్లల కస్టడీ తల్లిదండ్రులు విడిపోయినప్పుడు, కోర్టులో ప్రొసీడింగ్స్ నడుస్తున్నప్పుడు ఇతరత్ర రీజన్స్ ఏవైనా ఉండనివ్వండి, సఫర్ అయ్యేది పిల్లలు. సో ఎవరు పిల్లల దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, లేకపోతే ఎవరికి గార్డియన్షిప్ రావాలి, ఎవరు వాళ్ళని టేక్ కేర్ చేయాలి అనే ఊగిసలాటలో, కొట్టుకులాటలో చాలా మానసిక క్షోభ అనుభవించేది ఇందులో పిల్లలు. సో ఈ టాపిక్ గురించి లా పరంగా ఎలాంటి విశ్లేషణ ఉంది, ఎన్ని రకాల వెసులుబాట్లు ఉన్నాయి, అసలు సైకలాజికల్గా ఏ విధమైన కౌన్సిలింగ్ ద్వారా మనం ఒక పేరెంటింగ్ అనేది జాగ్రత్తగా పిల్లల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ గ్రోత్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనతో పాటు ఉన్నారు rajini rama గారు. నమస్తే మ్యామ్.
నమస్తే ఉషా.
మేడం, సో మీరు చూస్తున్నారు, పిల్లలు, parenting is a biggest concept and topic.
అవును,
అండ్ భార్యాభర్తలుగా విడిపోవచ్చు, కానీ తల్లిదండ్రులుగా ఎప్పుడూ వాళ్ళు పిల్లలకి జీవితాంతం తల్లిదండ్రులే.
తల్లిదండ్రులేగా.
సో ఈ కాన్సెప్ట్ని మర్చిపోయి తండ్రి మీద ఉండే భావోద్వేగాలకి తల్లులు పిల్లల్ని చూపించకపోవడం, తల్లుల మీద ఉన్న ద్వేషాలకి ఇవాళ రేపు అబ్బాయిలు కూడా కస్టోడియన్స్ తీసుకుంటున్నారు ఇప్పుడున్న కేసు లాస్ ప్రకారం. సో వాళ్ళు కూడా వీళ్ళ మీద విపరీతమైన నెగటివ్ చెప్పి పిల్లల్ని వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళే పరిస్థితులు, మానసికంగా దూరం చేస్తున్నారు.
దూరం చేస్తున్నారు.
సో దీనికి మీరు కౌన్సిలింగ్ పరంగా ఏం చెప్తారు?
ఇది ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా జరుగుతుంది. అందుకనే కదా పిల్లలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా చూసాం ఓఎన్జీసీ కేసు, ఒక ఆయన పిల్లలిద్దరినీ చంపేసి తను కూడా చనిపోయాడు. అలాగే లేడీస్ కూడా పిల్లల్ని చంపేసి వాళ్ళు చనిపోతున్నారు. ఏంటంటే కొంతమంది ఆలోచిస్తున్నారు, మేము చనిపోతే పిల్లలు ఏమవుతారు అని చెప్పి పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. అంతేగాని వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి సర్దుబాటుతనం చేసుకుని కలిసి ఉందామని మాత్రం ఆలోచించట్లేదు. ఇప్పుడు పిల్లలు మీరు అన్నట్టు పిల్లలు మధ్యలో చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అన్నట్టు అయిపోతున్నారు. వాళ్ళ పరిరక్షణ కానీ వాళ్ళ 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 మీద ప్రేమ చూపించే వాళ్ళు కానీ ఎవరు అనేది ఒక క్వశ్చన్ అయిపోయింది. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు పిల్లల్ని తల్లి మీదకి ఎగనెస్ట్గా తయారు చేస్తున్నారు.
అవును,
లేదు తల్లి దగ్గర ఉన్న పిల్లలైతే తండ్రి మీద ఎగనెస్ట్గా చెప్తున్నారు. ఎందుకు అనంటే ఎవరి దగ్గరైతే పిల్లలు ఉంటారో వాళ్ళ వైపు ఉండాలి కదా.
100%.
కాబట్టి మీ నాన్న మంచివాడు కాదు, లేదా మీ అమ్మ మంచిది కాదు అలా చెప్తే, ఓ మా అమ్మ మంచిది కాదు కాబట్టి వెళ్ళిపోయింది, మేము మా నాన్న చాలా మంచివాడు, మమ్మల్ని బాగా చూస్తున్నాడు, మమ్మల్ని మాకు మంచి చదువులు చెప్పించడం కానీ మా ఫ్యూచర్కి కానీ ఇంకా మా నాన్నే మాకు దేవుడు అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చేలాగా వీళ్ళు ప్రవర్తించడము, అతి గారాబంగా చూడటం కూడా జరుగుతుంది. కావాల్సిందల్లా ఇవ్వడం అంతా చేస్తున్నారు.
ఈ కాన్ఫ్లిక్ట్లో మనం అంటే నా దగ్గరకు వచ్చే కేసెస్, మా సీనియర్స్ దగ్గరకు వచ్చే కేసెస్ నేను గమనిస్తే మేడం, పిల్లల సంరక్షణ, welfare and the well being of kids కన్నా వీళ్ళ ఈగో క్లాషెస్ ఎక్కువ ఉంటున్నాయి.
అవును,
తండ్రి కన్నా తల్లి దగ్గర ఎక్కువ ఉండాలి అని చెప్పి వీళ్ళకి ఎక్కువ కొనివ్వడమో, లేకపోతే వీళ్ళని ఎక్కువ ప్యాంపర్ చేయడమో.
అవును,
అండ్ పిల్లలు కూడా గమనిస్తున్నారు, like above 7 or 8 or 9, 10 ఇయర్స్కి they know ఎవరిని ఎలా మ్యానిపులేట్ చేస్తే.
అవును,
సో ఇక్కడ వాళ్ళ వెల్ బీయింగ్ కానీ గ్రోత్ కానీ ప్రాపర్గా జరగట్లేదు.
జరగట్లేదు.
అండ్ లా పరంగా చూస్తే యూజువల్గా లీగల్ కాంటెక్స్ట్లో anybody less than legal age self guardian అమ్మాయి ఉంటుంది అని అనుకుంటారు. సుప్రీంకోర్టు యాక్చువల్గా కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. అంటే చాలామందికి తెలిసి ఉంటుందేమో, లా ఫెటర్నిటీలో రెగ్యులర్ పీపుల్కి నేను చెప్పాలనుకుంది ఏంటంటే 7 ఇయర్స్ దాటిన తర్వాత మేల్ చైల్డ్కి అబ్బాయిలు హ్యాస్ the natural guardianship.
Okay. You can't refrain him. And ఇంకొకటి నేను చెప్పాలనుకునేది, చాలామందికి తల్లులకి చెప్పాలనుకునేది. అంటే ఎమోషనల్‌గా గో త్రూ అయ్యేది ఎక్కువ ఆడవాళ్ళే కాబట్టి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని అది మానవ సహజం అండ్ అది యూనివర్స్‌లో కూడా సహజం.
న్యాచురల్‌గా చూసుకుంటారు. సహజం.
ఎక్కడైనా తల్లి తన పిల్లల్ని ఎప్పుడు కాపాడుకోవాలనుకుంటుంది, ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటుంది.
కాపాడు.
తండ్రి ఎంత మంచివాడైనా మనస్పర్ధలు వచ్చిన తర్వాత ఎక్కడ హార్మ్ చేస్తాడో అన్న ఫీలింగ్ తల్లికి ఉంటుంది.
చూడలేడు. అవును. ఉంటుంది.
బట్ ఇక్కడ ప్రాబ్లమ్ ఏమవుతుందంటే తల్లులు తండ్రుల మీద, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద, వాళ్ళ అత్తమామల మీద నెగెటివ్‌గా చెప్పడం, పిల్లల్ని వీళ్ళే సొంతమే లేకపోతే వీళ్ళకే నాతోనే ఉండాలి అనే కాంటెక్స్ట్‌లో, ఒక తండ్రి అనేది మనకి లా పరంగా అవనివ్వండి, న్యాచురల్‌గా అవనివ్వండి, he is the creator of a child.
అవును. అవును.
He is the natural guardian.
అవును.
తల్లికి ఎంత వాత్సల్యం ఉంటుందో మన కాలమాన పరిస్థితుల్లో ఎంత కాదన్నా తండ్రికి పిల్లల మీద అంతే ప్రేమ ఉంటుంది. సో వీళ్ళు దాన్ని కొంచెం అర్థం చేసుకొని, మనస్పర్ధలు వచ్చింది మన ఇద్దరి మధ్యలో, బట్ పిల్లలకి ఇద్దరు ఉంటేనే తల్లిదండ్రులు and their growth will be nicely curated. ప్రాపర్గా వాళ్ళు సక్సెస్ఫుల్గా రేపొద్దున ఒక లైఫ్లో సెటిల్ అవ్వాలన్నా, జీవితంలో ఎంతో కొంత సాధించాలన్నా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా తల్లి ఒక్కతే అన్నీ చేయలేదు. తండ్రి సహాయ సహకారాలు ఆడపిల్లలు.
ఇద్దరూ ఉండాలి గదా! పిల్లలనేవాళ్ళు తల్లిని, తండ్రిని సమానంగా కోరుకుంటారు.
అవును.
ఆ విషయం వీళ్ళకి అర్థం కాదు భార్యాభర్తలకి.
అవును.
అర్థం కాక పోటీలు పోతారు. నువ్వు ఒక బిడ్డను తీసుకో, నేను ఒక బిడ్డను తీసుకుంటా. లేదా నేనే తీసుకెళ్ళిపోతా అని ఒకళ్ళు, నేనే తీసుకెళ్ళిపోతా అని ఒకళ్ళు. ఇవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు హస్బెండ్ బాధ్యతారహితంగా ఉన్నట్టయితే కనుక, నీ పిల్లలు నాకు అవసరం లేదు, నువ్వు నన్ను కూడా చూడట్లేదు కదా, ఇంట్లో నుంచి మాటి మాటికి గెంటడము, లేకపోతే పిల్లల్ని ఇది రీసెంట్గా వచ్చిన కేసు నా దగ్గరికి, పిల్లల్ని మాటి మాటికి తీసుకెళ్ళిపోవడము, నువ్వు వద్దని పంపించేయడం, మళ్ళీ అనుమానము, మళ్ళీ తీసుకెళ్తాడు, మళ్ళీ పంపించేస్తాడు, ఇట్లా ఎన్నిసార్లు మళ్ళీ మధ్యలో పిల్లల్ని తీసుకెళ్ళిపోవడము.
ఆడవాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు.
అంటే ఈ పిల్లలు మధ్యలో చాలా నలిగిపోతున్నారు. ఇన్ బిట్వీన్ వాళ్ళకి కొంచెం ఫీవర్లు రావడము, బెంగతోటి ఏంటి అమ్మా నాన్న ఎలా అయిపోతున్నారు, మేము ఎక్కడ ఉండాలనేది ఆ చిన్న మనసుల్లో ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది.
ఇలాంటి సినారియోలో మేడం యాక్చువల్‌గా మన కోర్టు వారు ఇప్పుడు తల్లి దగ్గర ఉండాలా? తండ్రి దగ్గర ఉండాలా? అనేది డెఫినిట్‌గా ఒక క్వెషన్. వెల్‌ఫేర్ ఆఫ్ the కిడ్‌ని మనం పరిగణలోకి తీసుకుంటే తల్లి is the safest space they turn.
అవును.
And ఇవాళ రేపు మనం అంటున్నాం అని కాదు కానీ ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు తండ్రి ఎలా అయితే బయటకెళ్ళి ఇచ్చేస్తున్నారో, సో కోర్టు వారు యాస్ పర్ the law ఏంటంటే the natural guardianship ఏదైతే ఉందో అది ఓన్లీ తల్లికే ఉంటుంది.
చేస్తున్నారు.
తల్లి సరిగ్గా చూసుకోకపోయినా సరే, అంటే ఇది నేను చెప్పొచ్చేది ఏంటంటే న్యాచురల్ గార్డియన్‌షిప్ అనేది డిఫాల్ట్‌గా తండ్రికి కూడా ఉంటుంది, వస్తుంది.
ఉంటుంది.
బట్ వాళ్ళు ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అంటే
ఎట్లా?
తల్లి అనర్హతని.
అంటే దానికి డెఫినెట్గా దానికి మనం కోర్టులో దాఖలు పెట్టాల్సి ఉంటుంది, ఫ్యామిలీ కోర్టులో. అండ్ ఇంకోటి పిటిషన్ అనేది ఇప్పుడు పిల్లలు కనుక హైదరాబాద్ ఉన్నాడు, తండ్రి విజయవాడలో ఉంటే విజయవాడలో పెట్టడానికి లేదు. పిల్లల కంఫర్ట్ కోసం మనం ఫ్యామిలీ కోర్ట్ ఆఫ్ హైదరాబాద్లోనే పిటిషన్ పెట్టాల్సి ఉంటుంది.
ఎక్కడ ఉన్న దగ్గరే, ఎక్కడ ఉంటే అక్కడ.
పిల్లలు ఎక్కడ ఉంటే ఆ జ్యూరిస్డిక్షన్కి వస్తుంది. అండ్ అక్కడికి వెళ్ళి అండ్ నేను తండ్రిని వెనకేసుకున్నాను, తల్లిని వెనకేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం కోర్ట్ వారు చూసేది the welfare and the well being on the personal interest and the growth and the successful life that kids have.
life
So ఇలాంటి సినారియోలో ఏమవుతుందంటే మేడం, జడ్జి గారు పిలిచి మాట్లాడతారు పిల్లల్ని, because they well trained. And వాళ్ళు బోన్లోకి వచ్చో లేకపోతే కోర్టులోకి వచ్చి ఆ హడావిడి పిల్లలు భయపడి ఏడ్చిన సందర్భాలు ఉంటాయి.
భయపడు ఉంటాయి.
సో ఇలాంటివి మనం ఓవర్కమ్ చేసి కోర్టు వారు వెసులుబాటు తీసుకొచ్చారు. ఏంటంటే జడ్జి గారు ఆయన క్యాబిన్లోకి తీసుకెళ్ళి ఆయన అడిగే పద్ధతిలో పిల్లల్ని అమ్మతో ఎలా ఉంటుంది, నాన్నతో ఎలా ఉంటుంది, ఎలా చూసుకుంటున్నారు. అండ్ ఇది ర్యాండమ్గా, ఎందుకంటే different cases are having different outcomes. మనం ఇది ఒక కంక్లూజన్, నేను అదేంటండి మీరు ఇలా చెప్పారు అని చెప్పి కామెంట్లో చెప్పచ్చు. సో ఒక సినారియో తీసుకుంటే తల్లి కూడా ఇప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకొని మనం చూస్తున్నాం కొన్ని కొన్ని కేసెస్, తల్లి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు, పిల్లల్ని టార్చర్ పెట్టడం, కొట్టడం, వాళ్ళ సైకోసాడిజం వాళ్ళ మీద చూపించడం.
అవునవును. అవును. అవును.
ఇలాంటి సందర్భాల్లో జడ్జి గారు అడిగినప్పుడు తల్లులు కూడా బెదిరిస్తున్నారు పిల్లల్ని, లేకపోతే తల్లికి సంబంధించిన వాళ్ళు కూడా ఆ కోర్టుకు వెళ్ళినప్పుడు జడ్జి గారితో నువ్వు అమ్మతోనే ఉంటానని చెప్పు, నాతోనే ఉంటానని చెప్పు, నాన్నంతా అదని చెప్పు ఇదని చెప్పు అని.
ఇలా చెప్పు, ఇలా చెప్పు అని చెప్పి. కరెక్టే. అవును. అవును.
సో ఇవన్నీ కోర్టు వారికి తెలుసు. అండ్ జడ్జి గారు ఆల్సో వెల్ ట్రైన్డ్. సో ఆయన అడిగే పద్ధతిలో ఆయన క్వశ్చన్స్ అడిగి అండ్ లాట్ ఆఫ్ సెగ్మెంట్స్ పరిగణలోకి తీసుకుంటారు. ఒకటి ఫైనాన్షియల్ కండిషన్, ఇంకోటి emotional wellbeing of the kid, ఇంకోటి సొసైటీ పరంగా, ఇంకా మోరల్ సపోర్ట్. ఇలా కొన్ని కన్స్ట్రెయిన్స్ అండ్ పారామీటర్స్ని కన్సిడర్ చేసుకొని ఎవరితో ఉంటే, ఇంక్లూడింగ్ there cases నేను కొన్ని చూసాను మా సీనియర్స్ దగ్గర, గ్రాండ్ పేరెంట్స్కి కూడా కిడ్స్ని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో తల్లులు కూడా, తండ్రులు పిల్లల్ని తీసేసుకొని ఇప్పుడు వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళిపోయి పిల్లలు వెల్బీయింగ్ చూడకుండా ఇప్పుడు తాగుడు, ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళతో ఒక ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకొని పిల్లలు ఆ ఎన్వైర్న్మెంట్లో ఉన్నారని తల్లులు కనిపించినా సరే you can always appeal to the court.
అవును. వాళ్ళ క్యారెక్టర్ సరిగ్గా లేకపోవడం.
And ఒక్కసారి జడ్జ్మెంట్ వచ్చేసి వీళ్ళు నేషనల్ గార్డియన్ అంటే మీరు చేతులు కట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. As per the law you can always put a petition, you can always go to the court and appeal before the honourable judge that the growth of my kid is at stake. Okay, so నా ఫైనాన్షియల్ కండిషన్ లేకపోవచ్చు కాక, బట్ కానీ వాళ్ళ వెల్ బీయింగ్ కానీ, వాళ్ళ గ్రోత్ కానీ, వాళ్ళ మెంటల్ కండిషన్ కానీ, సైకలాజికల్ కండిషన్ కానీ, లేకపోతే ఫిజికల్ అబ్యూస్ కూడా ఉంటుంది. ఇప్పుడు తాగి రావడమే కాదు, కొంతమంది ఉన్మాద స్థితిలో ఇండియాలో కూడా తయారైపోయారు.
అవును.
వాళ్ళ డిప్రెషన్ పిల్లల మీద చూపించడం, తండ్రులు కూడా ఇప్పుడు అలాంటి సినారియోస్‌లో ఏంటంటే మనం కొన్ని కోర్టు వారికి విట్నెస్‌లు, ఎవిడెన్స్‌లు మనం చేయాల్సొస్తుంది.
అవును.
అవన్నీ చేసి ప్రూవ్ అయితే కనుక గార్డియన్‌షిప్ మళ్ళీ మనం వెనక్కి తీసుకోవడానికి 100% there are chances. And అసలు కోర్టు అండ్ యూఎస్‌లో ఉంది ఈ law. And if court thinks that either husband or wife cannot handle, యూఎస్‌లో ఏం చేస్తుందంటే గవర్నమెంట్ పెంచుతది.
అవును.
యూఎస్‌లో హ్యాండ్ ఓవర్ చేసుకొని చక్కగా వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ అండర్‌లో పెట్టుకుంటారు. మనకి లేవు.
మనకి ఇంకా అంత
ఉన్నా కూడా అంత లేదు.
ఉంది ఒకటి గానీ, బట్ మనం పెట్టే పరిస్థితి లేదు కాబట్టి.
ధైర్యం చేసి భరోసాగా పెట్టే పరిస్థితి లేదు.
So if there are grandparents, ఇది నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒకవేళ కనుక ఆ వెసులుబాటు ఉంటే అండ్ జడ్జి గారు కనుక అంటే మనం ఆయన అభిప్రాయపడి వీళ్ళ వెల్ బీయింగ్ కనుక గ్రోత్ కనుక వీళ్ళ దగ్గర బాగుంటుంది అనుకుంటే అలాంటి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
గ్రాండ్ పేరెంట్స్. వాళ్ళందరికీ కూడా ఉండరు గదా! హ్మ్. ఫైనాన్షియల్ పొజిషన్ కూడా వాళ్ళకి బాగుండాలి. హ్మ్.
కొట్టేయడానికి మీరు దాన్ని అలా తీసి పడేయకండి అని చెప్తున్నాను. ఎందుకంటే సఫర్ అయ్యేవాళ్ళు నేనే కేసులు చాలా చూస్తున్నాను.
ఓకే. అవును.
ఈగోలకు పోయి, ఈగో క్లాషులకు పోయి పిల్లలు హెల్ప్లెస్ స్టేట్లో వస్తున్నారు.
కానీ నేను చెప్పేదేంటంటే, ఓకే. అది ఎక్స్‌ట్రీమ్ ఒక ఇంకా వేరే దారి లేదు, ఇంక కుదరదు అనుకున్న పక్షంలో. సాధ్యమైనంత వరకు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు పిల్లలిద్దరికీ తల్లి, తండ్రి ఇద్దరు సమానమే. ఒక తల్లి కావాలా, తండ్రి కావాలంటే ఇద్దరు కావాలంటారు.
ఇద్దరు రెండు కళ్ళు.
ఒకానొక స్టేజ్‌లో ఎలా అంటే వాళ్ళకి ఇంకా అవగాహన లేని సమయంలో గాని, వయసులో గాని, అంటే ఎలా అంటే ఇప్పుడు తండ్రి బాగా అట్రాక్ట్ చేస్తున్నాడు, అవి ఇవి కొనిపెడుతున్నాడు, బాగా బజార్‌లో తిప్పుతున్నాడు అనుకోండి. నువ్వు ఎవరి దగ్గర ఉంటావంటే ఆబ్వియస్లీ ఆ అబ్బాయి తండ్రి దగ్గరే ఉంటానంటాడు. అలా కాకుండా నార్మల్ కండిషన్స్‌లో చూసినట్టయితే కనుక పిల్లలిద్దరికీ అమ్మా, నాన్న ఇద్దరూ కావాలి. కాబట్టి ఇది చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రేక్షకులు ఏం చేయాలంటే, ఎవరికైనా ఇలాంటి కేసులో ఉన్నప్పుడు నాది నాదే, భర్తది భర్తదే అని ఎవ్వరు అనుకోవద్దు. పిల్లల కోసం మనం కలిసే ఉండాలి అనేది భార్యాభర్తలు ఇద్దరూ కూడా గట్టిగా అనుకోవాల్సిన పరిస్థితులు. ఎందుకంటే మీరు కష్టపడి జన్మనిచ్చిన పిల్లల్ని మీ చేతులతో మీరు అనాథలను చేయడమా, లేకపోతే చంపేయడమా, మీరు చనిపోవడమా అనేది జరుగుతుంది.
చాలా విరివిగా జరుగుతుంది.
చాలా రోజు ఫ్రీక్వెంట్‌గా జరుగుతున్నాయి ఇవి.
అవును.
ప్రతిరోజు జరుగుతున్నాయి. ఎందుకండి మీరు పెళ్లి చేసుకుంటున్నారు? అమ్మానాన్నలు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. మీకు పురుళ్ళు పుణ్యాలు చేస్తున్నారు వాళ్ళు. డబ్బులు లేని వాళ్ళు కూడా అప్పులు చేసి తీసుకొచ్చి ఆడపిల్లలకి పురుళ్ళు పోస్తున్నారు. మరి మీరు పుట్టిళ్ళకెళ్ళి నెలలు నెలలు అక్కడ ఉండి వాళ్ళని కష్టపెట్టి, మీరు కష్టపడి పిల్లల్ని కంటున్నారా? మీరు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. మీ భర్తలు అబ్బాయిలు కూడా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. ఏ చిన్న చిన్న విషయానికి తీసుకుని పెద్దగా అయిపోతుంది అనమాట అది. ఇంకా పిల్లలు ఉన్నా వాళ్ళకి అనవసరం, పిల్లలు లేకపోయినా అనవసరం. నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు, నేను చచ్చిపోయినా పర్వాలేదు. ఇలాంటి కండిషన్స్‌లో పిల్లలు ఉంటే మాత్రం పిల్లలు నరక యాతన అనుభవిస్తారు.
అలాంటి సినారియోస్‌లోనే I suggest people to go for divorce ma'am. ఎందుకంటే సీ ఇద్దరు ఆహా!
అది ఇంకా తప్పనిసరి పరిస్థితులు అయితే తప్ప, సాధ్యమైనంత వరకు పిల్లల కోసం కలిసి ఉండటం అనేది ఒక మంచి ఆరోగ్యకరమైన
Best scenario always growth of a kid. కలిసి ఉండటం కాదు.
హ్మ్.
వీళ్ళు కలిసి ఉంటూ ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్‌తో వాళ్ళని తిప్పాలి. అన్న, పిన్ని, బాబాయ్ ఇలాంటి రిలేషన్‌షిప్స్‌తో పెరిగితే, ఇప్పుడు సింగిల్ పేరెంటింగ్ వచ్చిన దగ్గర నుంచి ఏమవుతుందంటే రాగ ద్వేషాలు పెరిగిపోతున్నాయి.
తిప్పాలి వాళ్ళకన్నీ. అవును.
సొంత అంటే కన్న తండ్రి మీద, కన్న తల్లి మీద, అమ్మమ్మల మీద, నాయనమ్మల మీద నువ్వు నేను చెప్పొచ్చేది ఏంటంటే టు గివ్ అ క్లారిటీ, మీరు వైఫ్ అండ్ హస్బెండ్గా విడిపోండి.
అవును. అవును.
సొసైటీ పరంగా మీరు అసలు ఏమీ కలిసి చేయకండి. బట్ మీరు ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక జీవికి మీరు జన్మనిచ్చినప్పుడు you are hell bound for his growth and success in life. మీ ఈగోలు, మీ సక్సెస్, మీ లైఫ్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి సాధింపు చర్యలు పిల్లల లైఫ్ని, పిల్లల ఎమోషన్స్ని, పిల్లల మానసిక గ్రోత్ని హిండర్ చేసేలాగా చేసుకోకండి. అది చేయడం వల్ల సఫర్ అయ్యేది మీరే. ఒక తండ్రి మీద నెగటివ్ ఇంప్రెషన్ వచ్చిన తర్వాత తల్లి నిన్ను బాగా చూస్తాడు అని చెప్పి ఒక కొడుకు ఎలా అనుకుంటావు?
అవును.
లేకపోతే ఒక కూతురికి ఒక తల్లి మీద ఒక ద్వేషం వచ్చింది, తండ్రి పెంచుతున్నాడు, నా ఫ్రెండే ఉన్నాడు, రేపొద్దున అమ్మాయి వెళ్ళి ఒక అత్తగారినో లేకపోతే ఒక ఆడపడుచునో ఒక పాజిటివ్గా చూస్తుందని ఎలా అనుకుంటాం?
అవును.
సో మీ డిఫరెన్సెస్ ఉంటే మీ డిఫరెన్సెస్ మీరు తిట్టుకోండి, మీరు కొట్టుకోండి. బట్ పేరెంట్స్గా వాళ్ళ దృష్టిలో మీరు ఎప్పుడూ ఒక పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉండాలి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ లీగల్ డివోర్స్ తీసుకున్నా, సెపరేషన్ అయినా, డివోర్స్ కేసులు కోర్టులో రన్ అవుతున్నా, and as per the law ఒక తండ్రికి 100% వారంలో ఒకసారి అవనివ్వండి, ఒక 15 రోజులకు ఒకసారి అవనివ్వండి, నెలలో ఒక 2-3 రోజులైనా సరే విజిటేషన్ రైట్స్ ఉంటాయి.
అవును. కలుస్తూ ఉండాలి. ఉండాలి.
దాన్ని కంట్రోల్ చేసి పిల్లల్ని పంపించకుండా వాళ్ళని టార్చర్ పెట్టి వాళ్ళని ఏదో సాధిస్తున్నామని చెప్పి అబ్బాయిలు అనుకున్నా అమ్మాయిలు అనుకున్నా మీరు మీ పిల్లల జీవితాన్ని, భవిష్యత్తుని, ఎందుకంటే వాళ్ళకు కూడా కలవాలని ఉంటుంది. ఎంతసేపు మీరే కాదు కదా, పిల్లలు ఆల్సో వాంట్ టు వాళ్ళ తల్లినో తండ్రినో మిస్ అవుతూ ఉంటారు అండ్ వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు.
అవును. అవును. ఖచ్చితంగా. అవును.
ఒక ఎమోషనల్ ట్రామాటిక్ స్టేట్కి వాళ్ళని తీసుకెళ్ళటం వల్ల రేపొద్దున అది మీకే రిపెల్ అవుద్ది.
అవును.
మీతో ఉంటున్నారని మీరు అనుకుంటారు, వాళ్ళు మిస్ అయ్యి మీరు చెప్పారు జ్వరాలు వస్తున్నాయి, ఇబ్బంది పడతారు.
అవును.
అండ్
ఇంకా వాళ్ళకి నెక్స్ట్ ఫ్యూచర్‌లో వాళ్ళ ఫ్యూచర్ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది ఇది.
100%
ఇప్పుడు ఒక మీరు చెప్పినట్టు తల్లి మీద గాని, తండ్రి మీద గాని నెగటివిటీ ఏర్పడుతుంది వాళ్ళకి. అలాగే పెరిగి పెద్దవాళ్ళవుతారు. తర్వాత వాళ్ళు సెటిల్ అయినా కూడా లైఫ్‌లో వాళ్ళ ఫ్యూచర్ మీద, వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద ఇది చాలా ఇంపాక్ట్ పడుతుంది.
ఇప్పుడు యూఎస్ కల్చర్ అంతా ఇలా అవ్వడానికి రీజన్ అదే కదా మేడం.
అదే కదా!
ఇప్పుడు 20 years back, 18 years back when I was in US success అవుతున్నారు విపరీతంగా, యాంత్రికంగా వాళ్ళు మనుష్యుల కన్నా మెషిన్స్ లాగా పనిచేసి తోపు తోపు కంపెనీస్ పెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు.
అవును. అవుతున్నారు. కానీ
When you look back at their personal lives, when you look back at their history of marriages, girlfriends, kids, it's all broken lives.
అవును.
There's no contentment. అందుకే కదా మన యోగాలు మన ఇండియాకి ఇంతమంది వచ్చి ధ్యానాలు, రిట్రీట్లు చేస్తున్నారు.
అవును.
సో
ఎన్ని చేసినా మనసులో అనేది తల్లిదండ్రుల మీద ఒక ప్రేమ, వాళ్ళుంటే బాగుండు, మేము వాళ్ళతో కలిసుంటే మా లైఫ్ ఇంకా బెటర్‌గా ఉండేది అనే ఆలోచనలు పిల్లల కోసం.
యాజ్ అ కౌన్సిలర్గా మీరు ఏమి కౌన్సిల్ చేస్తారు ఈ విషయంలో?
నేనైతే ఎప్పుడు ఇదే చెప్తాను. పిల్లల కోసం ఇప్పుడు మీరెంతో కష్టపడి ఇప్పుడు పెళ్ళైన తర్వాత అందరూ ఇంకా పిల్లలు కలగలేదా అని అడుగుతూ
పిల్లలకి ఏం చెప్తారు మేడం?
పిల్లలకి ఇందులో వాళ్ళకి తెలిసి తెలియని వయసులో పిల్లలకి మనం ఏమి చెప్పలేము. కానీ
నేను అనేది ఒక 10, 15, ఇప్పుడు 18
వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా తల్లిని తండ్రిని ఇద్దరిని కోరుకుంటారు. అయితే తల్లి కానీ తండ్రి కానీ పిల్లలకి రెండో వాళ్ళ మీద నెగిటివ్గా చెప్తే ఆ పసి మనసులు ఖచ్చితంగా ద్వేషభావాన్ని నింపుకుంటాయి. ఈ తప్పు పిల్లలది కాదు, పేరెంట్స్ది. ఇంకా చెప్పొచ్చేది ఏంటంటే పిల్లలు ఎప్పుడు కూడా నాకు అమ్మా నాన్న ఇద్దరు కావాలి అనే కోరుకోండి అని చెప్తున్నా నేను.
అలాగే అడుగుతున్నారు మేడం, జడ్జి గారు
అడగాలి కూడా. మీరు అడిగితేనే కూడా వాళ్ళు కలిసి ఉండటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఏమంటారు, ఒక వీక్నెస్ అనుకోండి, అది పిల్లలు అడుగుతున్నారు కదా, ఒక సెంటిమెంట్ కానీ ఒక వీక్నెస్ కానీ అనుకుంటే కనుక దానికి లొంగుతారు పేరెంట్స్ ఇద్దరు కూడా. అరే పిల్లలు అడుగుతున్నారే అని. అంతేగాని ఎవరే నీకు ఇష్టమైతే నాతో వచ్చారా, నీకు ఇష్టమైతే మీ నాన్నతో వెళ్ళిపోరా అని అనటం కాదు. వాళ్ళు ఏం అడుగుతున్నారు దాని మీద వేసే మీరు ఆలోచించాలి. పేరెంట్స్ ఇద్దరు ఆలోచించి వాళ్ళ కోసమైనా సరే మీరు కలిసి ఉండటం అనేది తప్పనిసరి పరిస్థితి. అప్పుడు పిల్లలు ఎంతో హ్యాపీగా ఎదగలుగుతారు, వాళ్ళ ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది, హ్యాపీగా చదువుకోగలుగుతారు, హ్యాపీగా సెటిల్ అవ్వగలుగుతారు. వాళ్ళకి కూడా స్కూల్లో కూడా నేను ఒకటి చూశాను, పేరెంట్స్ మీటింగ్స్ రోజున కానీ యాన్యువల్ డేస్ ఆ రోజుల్లో కానీ పేరెంట్స్ అందరూ వస్తుంటారు. వాళ్ళ పేరెంట్స్ వెళ్ళకపోతే కొన్ని మూవీస్లో కూడా మనం చూసాం, అమ్మ అందరూ వస్తున్నారు, మా నాన్న రాడా నాన్న రాడా అంటే ఎవరినో కొంచెంసేపు యాక్ట్ చేయడానికి తండ్రిని తీసుకొస్తే మీకు ఎలా ఉంది? తర్వాత అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లవాడు ఏమనుకుంటాడు? మళ్ళీ నాన్నని అడిగినప్పుడు నువ్వు మళ్ళీ అలా అద్దెకి తీసుకొస్తూ ఉంటావా? అది నీ మనసుకి చాలా బాధగా లేదు? అటువంటి పరిస్థితులు మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. పిల్లల కోసం మనం కలిసి ఉందాము అనే ఆ కాంప్రమైజింగ్కి రాగలిగితే ఇటువంటి సిచ్యువేషన్ రాదు అసలు.
Thank you so much ma'am, that was great insights and thank you. And మరో ఎపిసోడ్లో MahiLAWలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Vusha Sri. Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.